Hello guys, first of all అయితే మీకు Sankranti, oh sorry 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 sorry, Bhogi Sankranti Kanuma శుభాకాంక్షలు. సో ఇవాళ మన వీడియో వచ్చేసి ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మా ఏరియాలో, సో మా ఏరియా ఎక్కడంటే ఖమ్మం దానవాయిగూడెం పార్క్ దగ్గర గణేష్ నగర్ బోర్డు దగ్గర అయితే సో ముగ్గుల కార్యక్రమం అయితే ముగ్గుల పోటీ అయితే పెట్టిరనమాట. సో ఇక మన ఆడవారికి ఇక ముగ్గుల కార్యక్రమం అంటే దాంట్లో ఫస్ట్ ఉంటారనమాట. సో అందుకే ప్రతి ఒక్కరు చాలా బాగా పార్టిసిపేట్ అయితే చేసిర్రు. సో ఇక ఒక్క ముగ్గుని మించి ఇంకొకటి, ఇంకొక ముగ్గుని మించి ఇంకొకటి, సో అట్లా చాలామంది ఆడవాళ్ళు అయితే పార్టిసిపేట్ చేసిర్రండి ఇందులో. సో అందరి ముగ్గులు చాలా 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 బాగున్నాయి. సో ఒకదాని మించి ఇంకోటి వస్తూనే ఉందన్నమాట. సో చూసేద్దాం మరే ఇంకా మన ముగ్గులు మన కలర్స్ ఎంతవరకు వచ్చినాయో, ఈ పోటీలలో ఎవరెవరు విన్ అవుతారో. సో విన్ అవ్వడం కాకపోవడం అది తర్వాత సంగతి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే లేడీస్, మన లేడీస్ అయితే ఏదైనా పోటీ వచ్చిందంటే మనం తగ్గేదే లేదని అంటారనమాట. సో ఇందులో చాలా వరకు అయితే మా ఏరియా మెంబర్స్ అయితే ప్రతి ఒక్కరు అయితే పార్టిసిపేట్ చేసిర్రు. సో అందులో అయితే మేమైతే పార్టిసిపేట్ చేయలేకపోయినాం. సో అదొకటే బాధ అనమాట. సో ఎందుకు చేయలేదు అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మాకైతే రావాలి కదా ముగ్గులు. సో మనం చూసి ఆనందించడం వరకే. సో మనకి ముగ్గులు అయితే కొంచెం వేయడం తక్కువే, చూడడం మాత్రం బాగా ఎక్కువ. <laughs> సో మనోళ్ళు అయితే ఇక హాయ్ చెప్పేస్తున్నారు. So hi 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 guides, <laughs> thank you so much. So thank you ఎందుకు చెప్పినంటే మరి మన వాళ్ళకి హాయ్ చెప్పిరంటే, ఇప్పుడు నాకు హాయ్ చెప్పిరంటే మరి మన అందరికీ హాయ్ చెప్పినట్టే కదా మరి మన వాళ్ళు. సో అందుకే thank you so much అని చెప్పాల్సి వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసి ఇక మనమైతే మళ్ళీ ముగ్గుల కార్యక్రమంలోకి అయితే వెళ్ళిపోదాం. సో నేను ఇందాక చెప్పినట్లుగా ఒక ముగ్గుని మించి ఇంకో మరో ముగ్గు అసలు తయారైతేనే ఉంది. సో చాలా బాగుంది చూడండి. సో మనమైతే వీడియో తీయడమే కాదు, సో ప్రతి ఒక్క ముగ్గునైతే చాలా చాలా చక్కగా అయితే మనం చూపించాలి. సో ఎందుకంటే ఇప్పుడు వాళ్ళంతా కష్టపడి వేసిర్రు. సో అది చిన్న ముగ్గైనా పెద్ద ముగ్గైనా కానీ మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. సో అందుకే వీడియో లేట్ అయినా కానీ స్లోగా అయినా సరే మనం అయితే చూసేద్దాం. సో ఇక మన లేడీస్ అయితే మరి మామూలుగా అయితే పాపం ఇంత కష్టపడిపోతున్నారు. సో వీళ్ళ కష్టానికి గుర్తించి మనమైతే ఎంత ఇచ్చినా వాళ్ళకి, అంటే ఎంత పెద్ద ప్రైజ్ ఇచ్చినా సో వాళ్ళకైతే చాలా చాలా వరకు అయితే తక్కువే. సో అలా అనేసి మరి ఇప్పుడు మన సంక్రాంతి పండగ అంటేనే పోటీ కదా. సో అందుకే అగో చూడండి మా మామయ్య అయితే హాయ్ అయితే చెప్పేస్తున్నాడు. హాయ్ మామయ్య, హాయ్ హాయ్ హాయ్. సో ఇక మన లేడీస్కి అయితే పాపం వాళ్ళు చేసే కష్టానికైతే మనం ఎంత పెద్ద గిఫ్ట్ ఇచ్చినా సో అదైతే చిన్నగా అవుతుంది. అయినా కానీ మన సంక్రాంతి పండగ అంటేనే సో పోటీలు అనమాట. పోటీలు ఉండాలంటే ప్రైజెస్ మాత్రం కంపల్సరీ ఉండాల్సిందే. ఎందుకంటే సో ప్రైజ్ ఉంటేనే అదొక థ్రిల్ ఉంటుంది అనమాట. సో మన లేడీస్ అయితే ఏమనుకున్నారంటే, సో మనకి ప్రైజ్ వచ్చినా రాకున్నా ఏం పర్లేదు, మనమైతే వేయాల్సిందే, వేసి తీరాల్సిందే అని అయితే. సో చిన్నోళ్ళు, పెద్దోళ్ళు, పిల్లలతో సహా చాలా మంది పార్టిసిపేట్ చేసిర్రు. సో ఆ పిల్లల్ని చూస్తుంటే నేను అనుకున్నా, అరే నేను వేసినా బాగుండేదేమో అనుకున్నా. బట్ ఏంటంటే నాకైతే ముగ్గులు రావు కాబట్టి సో మనమైతే సైలెంట్గా వీడియోలు ఓన్లీ వాచ్ చేయడమే సరిపోతుంది. సో గైడ్స్, ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక మన ఇటు సైడ్ అయితే చూసేద్దాం మరి ముగ్గులు ఎంతవరకు. అయ్యయ్యో, మన వీడియోలో మీరైతే అబ్జర్వ్ చేసినట్లయితే ఒక చిన్న చిన్న మిస్టేక్ అయితే జరిగిపోయింది. అది ఏంటంటే నేను మోర్ దెన్ చాలా టైమ్స్ అయితే సో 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 అని యూజ్ చేయడం జరిగింది. అది అయితే న్యాచురల్గా నాకైతే ఊత పదంగా వచ్చింది. సో అగ్గో చూసిరా, మళ్ళీ అనుకోకుండా మళ్ళీ సో అయితే వచ్చేసింది. సో అందుకే my God, so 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 ఈ సోని పక్కకు పెట్టేసి మళ్ళీ మనం అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ వచ్చేసి చూడండి ఎంత పెద్ద ముగ్గు, ఎంత కలర్ఫుల్గా అమ్మవారిని వేసి, కింద ఆవు బొమ్మనేసి, పక్కన లేడీస్ని అరేంజ్ చేసి, పైన సన్, అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. అసలు అయితే యాక్చువల్గా అయితే ఇంకా కలర్స్ పూర్తిగా అవ్వలేదు. ఇక పూర్తిగా అయిపోయినాక మనకైతే ఇంకా చాలా చాలా అందంగా అయితే షో చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇక నెక్స్ట్ వచ్చేసి చిన్నదైనా పెద్దదైనా కానీ అసలు మనమైతే అందరికీ క్రెడిట్ అయితే ఇవ్వాల్సిందే, ఇచ్చి తీరాల్సిందే. అందుకే మన గిఫ్ట్ స్పాన్సర్స్ ఏం చేశారంటే, మన చిన్న చిన్న ముగ్గులైనా పెద్ద పెద్ద ముగ్గులైనా కానీ చిన్న ముగ్గులు వేసిన వారికి అంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ తప్పించి మిగిలిన ఉన్న మెంబర్స్కి అయితే ఒక కళాయిని అయితే అరేంజ్ చేయడం జరిగిందనమాట. ఎందుకంటే అంత కష్టపడి వేశారు కదా మరే. Hi hi uncles. <laughs> So అంత కష్టపడి వాళ్ళు ముగ్గులేసి పార్టిసిపేట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి నాన్ స్టిక్ కళాయి అయితే స్పాన్సర్ చేయడం జరిగిందనమాట. సో ఫస్ట్ ప్రైజ్కి అయితే 4 పొయ్యిల స్టవ్ ఒకటి, సెకండ్ ప్రైజ్కి అయితేనేమో గ్రైండర్, నెక్స్ట్ థర్డ్ ప్రైజ్కి అయితేనేమో మిక్సీ జార్ అనమాట. వావ్, ఇక్కడ చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. వెంకటేశ్వర స్వామి ఫేస్ వేసి కింద మొత్తం కలర్స్ తోటి అయితే చాలా చాలా కలర్ఫుల్గా ఉంది వీళ్ళ ముగ్గు అయితే. సో నాకు తెలిసి అయితే ఎందుకో ఇదే ఫస్ట్ ప్రైజ్ రావచ్చేమో అనేసి నా డౌటు. చూసేద్దాం మరి లాస్ట్కి అయితే ఎవరికి వస్తుందో ఫస్ట్ ప్రైజ్. ఇంకా నెక్స్ట్ ఇక ఇక్కడ కూడా అన్ని చిన్న చిన్న అయినా కానీ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి అసలు. మంచిగా వాళ్ళు వేసిన ప్రతి ఒక్క ముగ్గులు అయితే సంక్రాంతి పండగ కనబడేటట్టుగా అయితే అన్నీ కైట్స్, మన భోగి కుండలు, చెరుకులు అన్నీ అసలు A to Z అయితే కనబడేటట్టు అయితే మంచిగా వేసిరనమాట. సో ఇంత కష్టపడి వేసిన మహిళా మనులకైతే అందుకే వాళ్ళని డిసప్పాయింట్ చేయకుండా ఒక నాన్ స్టిక్ కళాయితో అయితే వాళ్ళని అయితే కూల్ అయితే చేస్తారు. సో నాన్ స్టిక్ కళాయి ఇచ్చినా ఇవ్వకున్నా కానీ వాళ్ళు మాత్రం మేము అందులో పార్టిసిపేట్ చేశాము అన్న తృప్తి మాత్రం చాలా చాలా అయితే అవపడుతుంది అనమాట.
సో యాక్చువల్గా అయితే మన ముగ్గులు కలర్స్ ఇంకా కంప్లీట్ కాకముందుకే మన వీడియో షూట్ చేయడం జరుగుతుందనమాట. సో అందుకే కొన్ని కంప్లీట్ అయినాయి, కొన్ని ఏమో జస్ట్ కంప్లీట్ చేస్తున్నారు. సో ఇక్కడ చూడండి గ్రీన్ కలర్ది ఎంత బాగుందో. సో ఇంక ఇది కంప్లీట్ అయినాక ఇంకా బాగుంటుంది అనుకుంటా. సో అంత పెద్ద ముగ్గులు వేయాలన్నా కానీ అంత కలర్ నింపాలన్నా కానీ ఎంత ఓపిక ఉండాలి మనం ఒక్క నిమిషం అయితే ఆలోచించవచ్చు. సో ఎట్లయినా మన లేడీస్ అయితే అందరికైతే ఒక హ్యాట్సాప్ అయితే చెప్పాల్సిందే. ఎందుకంటే ఓకే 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 నేనైతే ఎక్కువ లాగింగ్ అయితే చేయదలుచుకోలేదు. సో గైడ్స్, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో గైడ్స్, ఇదండి మన ఇవాల్టి మన కలర్ఫుల్ ముగ్గుల పోటీలు అయితే. సో అసలైన ముగ్గునైతే చూసేద్దాం మరే, లాస్ట్ టైం ఫైనల్. సో ఇక్కడ వచ్చేసి చూడండి అసలు ఎంత చక్కగా మధ్యలో అమ్మవారిని వేసి, ప్లస్ అమ్మవారి విగ్రహం, కలశం, సో మన సంక్రాంతికి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ముగ్గులు అయితే చూడొచ్చు ఇంచుమించు దారిదాపైతే. సో ఇక్కడ చిన్న చిన్న కుండలు పెట్టేసి దాంట్లో నవధాన్యాలు పెట్టేసి, సో నవధాన్యాలు ఎదురుగా మళ్ళీ పొంగలి కుండ, నెక్స్ట్ గోమాతలు. అస్సలు వీళ్ళ కష్టాన్ని చూస్తే అసలు నిజంగా ఫస్ట్ ప్రైజ్ వీళ్ళకే వచ్చి ఉంటే బాగుండేదేమో అనిపించింది. సో మరి ఎవరికి వస్తుందో చూసేద్దాం. తప్పుగా అయితే ఏమన్నా మాట్లాడుంటే క్షమించండి. Okay okay, bye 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 bye. Actual అయితే ప్రైజెస్ అయితే చూసేద్దాం. సో యామినికి ఫస్ట్ ప్రైజ్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ బుడిగం దుర్గా అనేసి మా అత్తయ్య అనమాట. సో తనకైతే గ్రైండర్ వచ్చింది. సో సరళ గారికి అయితే మిక్సీ జార్ వచ్చింది. కంగ్రాచులేషన్.